యూనివర్సిటీ భూములను కాపాడాలని సెంట్రల్ యూనివర్సిటీ శాంతియుతమైనటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని కాపాడాలని విద్యార్థులు ఏదైతే ఆందోళన చేస్తున్నారో వాళ్లకు మద్దతుగా సిపిఎం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమంలో పోలీసులు అక్రమంగా అరెస్టులు చేసి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి అక్రమ కేసులు పెట్టి ఆ రకమైనటువంటి ఉద్యమకారులను నిర్బంధించడం జరిగింది. అందుకు ఈరోజు హైదరాబాద్ సౌత్ జిల్లా కమిటీ తరఫున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి పరిపాలన చేసేటువంటి దాంట్లో పరిపాలన చేయకుండా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ఎక్కడ యూనివర్సిటీ భూములు ఉన్నాయో, ఎక్కడ భూములను కాజేయాలన్నటువంటి రేవంత్ రెడ్డి పూనుకుంటున్నారో ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా ప్రభుత్వ భూముల జోలికొస్తే మేము ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో నీ మీ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం గిట్ట సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ప్రజలను మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే కేసీ కేసీఆర్ ప్రభుత్వం చేసిందో మీ ప్రభుత్వం కూడా ఈరోజు అదే బాటలో పయనిస్తుంది. రాబోయే కాలంలో ఈ మూల్యం చెల్లక తప్పదు. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ యూనివర్సిటీ భూమి ఏదైతే నాలుగు వందల నాలుగు వందల ఎకరాలు ఉందో వెంటనే బేషరతుగా వెనకకు తీసుకోవాలని సిపిఎం హైదరాబాద్ సౌత్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో రాబోయే కాలంలో ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసేటువంటి సిపిఎం పార్టీ ఆ రకమైనటువంటి దాంట్లో మీరు ఇలాంటి నిర్బంధాలకు, తాటాకుల చప్పట్లకు కమ్యూనిస్టులు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎన్ని ఉద్యమాలు, ఎన్ని నిర్బంధాలు చేసినా, ఎంతమంది జైలుకు పంపినా భయపడేటువంటి ప్రసక్తి లేదు. ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఖచ్చితంగా యూనివర్సిటీ భూములను ఎంట వెనకకి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.